Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. చైత్రమాసంలో వచ్చే అత్యంత శక్తివంతమైనటువంటి పర్వదినాలు ఏంటో, ఆ పర్వదినాల్లో ఎలాంటి విధి విధానాలు పాటిస్తే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చైత్రమాసంలో శోభకృతు ఉగాది తర్వాత రోజు అంటే చైత్ర శుక్ల విదియ తిథి రోజు అగ్నిదేవుడికి ఎంతో ప్రీతిపాత్రమైందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. అగ్నిదేవుడు సర్వ సంపదలను కలిగింపజేస్తాడు. కాబట్టి ఉగాది మర్నాడు మీరేం చేయాలంటే, ఉగాది మర్నాడు అగ్నిదేవుడికి ప్రియమైన రోజు కాబట్టి ఆ రోజు స్నానం చేశాక మీ ఇంట్లో హాల్లో ఆగ్నేయం మూల ఒక దీపాన్ని వెలిగించండి. ఆ దీపం దగ్గర నమస్కారం చేసుకొని ఓం అగ్నిమీళే పురోహితం యజ్ఞస్య దేవం ఋత్విజం హోతారం రత్నధాతమం అనేటటువంటి అగ్ని సూక్తంలో ఉన్న మంత్రం చదువుకోండి. ఉగాది మర్నాడు అంటే ఉగాది 22వ తేదీ బుధవారం వచ్చింది, 23వ తేదీ గురువారం చైత్ర శుక్ల విధియ అగ్నిదేవుడికి చాలా ప్రియమైన రోజు. ఆ రోజు స్నానం చేసి ఆగ్నేయ మూల దీపం పెట్టి ఓం అగ్నిమీళే పురోహితం యజ్ఞస్య దేవం ఋత్విజం హోతారం రత్నధాతమం అనే మంత్రం చదువుకుంటే అగ్నిదేవుడి అనుగ్రహం వల్ల సర్వసంపదలు కలుగుతాయి. అలాగే ఉగాది మర్నాడు చంద్రుడికి కూడా ప్రియమైన రోజు. మానసిక అశాంతి ఎక్కువ ఉన్న వాళ్ళు 23వ తేదీ గురువారం చంద్రుడికి ప్రియమైన రోజు కాబట్టి స్నానం చేసే నీళ్ళల్లో తెల్లటి పుష్పాలు కలుపుకొని స్నానం చేయండి. ఆ నీళ్లతో స్నానం చేస్తే మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అలాగే శంఖంలో నీళ్లు పోసి ఆ శంఖ జలం స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని ఉగాది మర్నాడు స్నానం చేయండి. చంద్రుడి అనుగ్రహం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే చైత్ర శుక్ల తదియ తిథి, ఇది 24వ తేదీ శుక్రవారం వచ్చింది. 24 మార్చి శుక్రవారం చైత్ర శుక్ల తదియ, అది గౌరీ శంకర్లకు ప్రీతిపాత్రమైన రోజు. ఆ రోజు ఆందోళికా వ్రతం అని ఒక ప్రత్యేకమైన వ్రతం చేస్తారు. దీన్నే డోలా గౌరీ వ్రతం అంటారు. అంటే పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలు కానీ పార్వతీ పరమేశ్వరుల ఫోటో కానీ ఉయ్యాల్లో ఉంచి ఊయల సేవ చేస్తారు. ఇంటికి పేరెంట్ ఆండ్లను పిలిచి ఈ ఊయల సేవ చేసి ముత్తైదువులకు తాంబూల వాయనం ఇస్తారు. ఇలా చేస్తే గౌరీ శంకర్ల అనుగ్రహం వల్ల ఇంటిల్లిపాదికి సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే ఆ రోజు మత్స్య జయంతి, అంటే మార్చి 24వ తారీఖు శుక్రవారము గౌరీ శంకర్లకు ప్రియమైన డోలా గౌరీ వ్రతంతో పాటు మత్స్య జయంతి కూడా వచ్చింది. ఆ రోజు మధ్యాహ్నం శ్రీ మహావిష్ణువు మత్స్య రూపంలో అవతరించిన రోజు. అందుకని వామే శంఖం గదాం దక్షే ద్విభుజో మత్స్యరూపధృత్ నరాంఘిర్మత్స్యరూపోవా మత్స్యరూపీ జనార్దన అనే మత్స్యావతార ధ్యాన శ్లోకాన్ని మార్చి 24 శుక్రవారం ఇంట్లో దీపారాధన చేశాక చదువుకుంటే మత్స్య రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు అనుగ్రహం వల్ల భూలాభము గృహలాభము సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మార్చి 25 శనివారం చైత్ర శుక్ల చవితి తిథి, గణపతికి ప్రియమైన రోజు. ఆ రోజు గణపతికి దవనం సమర్పించాలి. పుష్పాల మధ్యలో దవనం గట్టి ఆ పుష్పమాలికను గణపతికి సమర్పిస్తే గణపతి అనుగ్రహం వల్ల విఘ్నాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే మార్చి 26వ తేదీ ఆదివారం లక్ష్మీ పంచమి, నాగపంచమి. ఆ రోజు ఎవరైనా సరే దేవాలయంలో ఉన్న నాగదేవతల విగ్రహాల దగ్గరకు వెళ్ళి పాలు పోసి నీళ్లతో కడిగి నాగదేవతలకు పత్తితో తయారు చేయబడిన వస్త్రాన్ని అలంకరించి నాగదేవతల విగ్రహాల దగ్గర తమలపాకులో బెల్లం ముక్కబెట్టి ప్రదక్షిణలు చేసినట్లయితే నవనాగదేవతల అనుగ్రహం కలుగుతుంది. జాతకంలో ఉన్న నాగదోషాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీ పంచమి కాబట్టి ఆ రోజు లక్ష్మీ అష్టోత్తరం చదివినా కనకధారా స్తోత్రం చదివినా అద్భుతమైన శుభ ఫలితాలు కలిగి లక్ష్మీ కటాక్షాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే మార్చి 27 సోమవారం చైత్ర శుక్ల షష్ఠి, దీన్ని బాలరక్షాకర తిథి అనే పేరుతో పిలుస్తారు. సుబ్రహ్మణ్య స్వామికి ప్రియమైన రోజు. ఆ రోజు సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకున్న, దర్శనం చేసుకున్న మీ ఇంట్లో చిన్నపిల్లలకు ఉన్నటువంటి పీడలన్నీ తొలగింపజేసుకోవచ్చు. చిన్నపిల్లలకు సకల శుభాలు కలుగుతాయి. అలాగే మార్చి 28 మంగళవారం చైత్ర శుక్ల సప్తమి తిథి, సూర్యుడికి ప్రియమైన రోజు. ఆ రోజు ఎర్రటి పుష్పాలు నీళ్లలో కలుపుకొని స్నానం చేయటం, కుంకుమ పువ్వు అలాగే ఎర్రటి పుష్పాలు గంధము నీళ్లలో కలిపి ఆ నీళ్లతో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం ద్వారా అనారోగ్య సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకొని ఆరోగ్య ప్రాప్తిని పొందవచ్చు. అలాగే మార్చి 29వ తేదీ బుధవారం చైత్ర శుక్ల అష్టమి తిథి. ఆ రోజు భవానీ అష్టమి, అమ్మవారికి ప్రియమైన రోజు. ఆ రోజు ఎవరైనా దగ్గరలో ఉన్న అశోక చెట్టు దగ్గరకు వెళ్ళండి. అశోక చెట్టు మొదట్లో నీళ్లు పోసి అశోక చెట్టు దగ్గర దీపం పెట్టి ప్రదక్షిణలు చేయండి. శివపార్వతుల అనుగ్రహం వల్ల జీవితంలో శోకాలు బాధలు అనేవి ఉండవని భవిష్య పురాణంలో చెప్పారు. మార్చి 29వ తేదీ బుధవారం దగ్గరలో ఉన్న అశోక చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే అన్ని శోకాలు బాధలు తొలగిపోతాయి. ఆ రోజు కుండీలో చిన్న అశోక మొక్కను ఏర్పాటు చేసుకుంటే ఇంటి ఆవరణలో అశోక చెట్టును ఆ రోజు పెంచితే అప్పుల సమస్యల నుంచి కూడా సులభంగా బయటపడచ్చు. అలాగే మార్చి 30వ తేదీ గురువారం శ్రీరామనవమి. ఆ రోజు సీతారాముల ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, రావి చెట్టు కింద కూర్చొని ఓం రామ్ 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 కష్టం స్వాహ అనే మంత్రాన్ని 108 సార్లు చదవటం ద్వారా సంవత్సరం పాటు ఎలాంటి కష్టాలు లేకుండా అన్ని కష్టాల నుంచి సులభంగా బయటపడవచ్చు. మార్చి 31 శుక్రవారం ధర్మరాజ దశమి, యమధర్మరాజుకు ప్రియమైన రోజు. ఆ రోజు ఎవరైనా స్నానం చేశాక ఇంట్లో దక్షిణ దిక్కులో ఒక ప్రమిద ఉంచి ఆ ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. దాన్ని యమదీపం అనే పేరుతో పిలుస్తారు. ధర్మరాజ దశమి అంటే యమధర్మరాజుకు ప్రియమైన రోజు. ఆ రోజు మార్చి 30వ తేదీ ఎవరైతే ఈ విధంగా ధర్మరాజ దశమి సందర్భంగా యమదీపాన్ని ఇంట్లో దక్షిణ దిక్కులో వెలిగిస్తారో వాళ్ళు అపమృత్యు దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ఉగాది నుంచి శక్తివంతమైనటువంటి ఈ రోజులని సద్వినియోగం చేసుకోండి. అన్ని కష్టాలు, బాధలు, సమస్యల నుంచి సులభంగా బయటపడండి. మీకు నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. అలాగే ఆధ్యాత్మికంగా మీకు ఎలాంటి సందేహాలున్నా ఆ సందేహాలు నివృత్తి చేసుకోవటానికి, దేవాలయాల పరంగా ఎలాంటి సందేహాలున్నా, సంప్రదాయాల పరంగా ఎలాంటి అనుమానాలున్నా వాటన్నిటిని నివృత్తి చేసుకోవటానికి మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.